ఈరోజు మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్కి విజిట్ రావడం జరిగింది. ఇక్కడ ఇండస్ట్రియలిస్టులు అందరితో మాట్లాడడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే ఇది అశోక్ ల్యాండ్ లీలాండ్ వాళ్ళ factory. Five years back Chandrababu గారు ఆదేశాలు, వాళ్ళ రిక్వెస్ట్ చేసిన దానికి చంద్రబాబు గారు within one year they have commissioned and run the plant. తర్వాత ఎగ్జిట్ అయిపోయారనమాట ఇక్కడ నుంచి లాస్ట్ ఐదేళ్లలో. The minute Chandrababu గారు వచ్చిన వెంటనే, మన తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే ఒక పాజిటివ్ వైబ్స్ అనేది పోయింది. అందుకని అశోక్ లేలాండ్ వాళ్ళతో ఇట్లా ఎమ్మెల్యే గారు మాట్లాడినారు, నేను మాట్లాడినా. త్వరలో it is going to restart in this same place. This is the positive vibes that is created in Andhra Pradesh. ఇక్కడ చంద్రబాబు గారు ఫోన్ చేయలే, ఏమీ మాట్లాడలే, బట్ the positiveness Chandrababu గారు వచ్చారు అంటేనే ఇండస్ట్రీస్లకి ఒక ఆనందం. ఎక్కడెక్కడ వాళ్ళంతా కూడా రావాలా, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు first thing is I'm showing you డైరెక్ట్గా ఇక్కడ అశోక్ లేలాండ్ త్వరలో they will be restarting the operations here in the industrial zone. Thank you.